అసెంబ్లీ ఎన్నికల ముందు కూటమి నేత నేటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి వారికి సొంత ఇంటి కల నెరవేర్చేదానికోసం నగరాల్లో, పట్టణాల్లో 2 సెంట్లు, అలాగే గ్రామాల్లో 3 సెంట్లు స్థలాన్ని కేటాయించి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పారు. అలాగే నిర్మాణానికి 4 లక్షలు అన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఈ రోజున పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరల్ని, కంకరు, ఇసుక, ఐరన్ పెరిగిన ధరలను దృష్టిలో ఉంచుకొని ఆ ధరల్ని 5 లక్షల రూపాయలకి నిర్మాణ వ్యయాన్ని పెంచవలసిందిగా కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ రోజున కూటమి నేతలు 6 నెలలే కదా అయిందని చెప్పి అంటా ఉన్నారు, కానీ 6 నెలలు అయింది. ఈ ప్రక్రియ అనేటటువంటి దీర్ఘకాలిక ప్రక్రియ. 2019 ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు టిడ్కో పత్రాలు చేతిలో పెట్టారు ప్రజలకి, కానీ ఎవరికి ఇల్లు కేటాయించబడలా. 2024 ఎన్నికల ముందు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న ఇళ్ల పట్టాలు ఇచ్చారు. చేతిలో పట్టాలు ఉన్నాయి కానీ ఇల్లు అనేటటువంటిది లేదు. అందువల్ల ఈ రోజున కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తున్నటువంటిది ఏంటంటే, మీ కాల పరిమితిలోనే, మీ సమయంలోనే మీకు ఇంకా 4.5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి హక్కు మీకున్నది. కాబట్టి ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా మీరు మీ పదవీ కాలం ముగిసే లోపుగానే అందరికీ ఇళ్ల పట్టాలు, మీ ఎన్నికల వాగ్దానాల్ని నెరవేర్చాలనేటటువంటి లక్ష్యంతో ఈ రోజున విజయవాడ నగరంలో 64 డివిజన్స్లో కూడా ఇల్లు లేనటువంటి పేదలకి అందరికీ కూడా ఉచితంగా పట్టాలు ఇచ్చాం. ఉచితంగా అందరికీ కూడా ప్రజలందరూ కూడా అప్పీల్ చేశాం. ఈ సందర్భంగా వేలాది మంది ప్రజలు వీరందరూ కూడా విజయవాడ నగరంలో ఇల్లు లేనటువంటి వారందరూ కూడా తమ అర్జీలు తీసుకొని ఈ రోజున ఇక్కడికి వచ్చారు. కాబట్టి ప్రభుత్వాన్ని కోరేటటువంటిది తక్షణమే ఈ యొక్క ప్రక్రియ అనేటటువంటిది, ఇల్లు కేటాయింపు ప్రక్రియ అనేటటువంటిది ఒకరోజు అయ్యేటటువంటిది కాదు, సంవత్సరాల టైం పట్టుద్ది. మీరు స్థలాన్ని ఎక్వైర్ చేయాలి. ఎక్వైర్ చేసినటువంటి స్థలంలో ఎంతమందికి ఇల్లు సరిపోతాయనేది ఒకవైపు పరిశీలన చేయాలి. అలాగే లబ్ధిదారులను ఎంపిక చేయాలి. లబ్ధిదారులు ఎంపిక చేసినటువంటి వారందరికీ కూడా పట్టాలు ఇచ్చేటటువంటి ప్రక్రియ దీర్ఘకాలిక ప్రక్రియ కాబట్టి ఆ ప్రక్రియని ఈ రోజు నుంచే స్టార్ట్ చేయమని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. దానికి అనుగుణంగా ఈ రోజున ఇల్లు లేని పేద ప్రజలందరూ కూడా ఇక్కడికి రావటం, వేలాది మందిగా రావటం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి సిపిఐగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
గతంలో ప్రభుత్వం 36 లక్షల మందికి ఇళ్ల పట్టాలని చెప్పి రిజిస్ట్రేషన్ చేశామని చెప్పింది. కానీ ఎక్కడా కూడా ఆచరణలో అది కనపడలేదు, జరగలేదు కూడా. కాబట్టి వారు నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు అని చెప్పి వాగ్దానం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ రోజున ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఏ వాగ్దానం అయితే నువ్వు చేశావో 3 సెంట్లు 2 సెంట్లు ఈ స్థలాలు ఇవ్వాలని చెప్పి, అలాగే టిడ్కో హౌసెస్కి డిపాజిట్లు కట్టుకున్న వారందరికీ కూడా ఆ డిపాజిట్లు తిరిగి చెల్లిస్తారా లేదా టిడ్కో హౌస్ కేటాయిస్తారా ప్రభుత్వం తేల్చాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఎన్నికల వాగ్దానాల్ని అమలు చేయాలని చెప్పి సూపర్ 6లో భాగంగా 3 సెంట్లు 2 సెంట్లు స్థలాల్ని వెంటనే ప్రభుత్వం కేటాయించాలని చెప్పి, అలాగే కేరళ తరహా ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ప్రభుత్వమే ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఈ రోజున సిపిఐ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా విజయవాడ నగరంలో వేలాది మందిని వ్యక్తిగత అర్జీలతోటి కలెక్టరేట్కి సమర్పించడం జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తక్షణమే ప్రజల గోడుని, ప్రజల నాడిని కనిపెట్టి తక్షణమే పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తుంది.
పేద ప్రజలందరికీ నివాస సౌకర్యం కల్పించాలని గత 40-50 ఏళ్లుగా ఆందోళన, పోరాటాలు, ప్రత్యక్ష ఉద్యమాలు నిర్వహించినటువంటి ఫలితంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో నగరాలు, అలానే కాలనీలు ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. వారందరికి కూడా కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చి, నగరపాలక సంస్థలు అధికారంలోకి వచ్చిన తర్వాత మౌలిక సౌకర్యాలు, త్రాగునీరు, డ్రైనేజీ, మెట్లు, రోడ్లు, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ సౌకర్యాలను కల్పించడం అనేది జరిగింది. ఇప్పుడు గ్రామాల్లో పనులు లేక పస్తులతో ఉన్నటువంటి పేద ప్రజలు నగరాలకు వస్తూ ఉన్నారు. వీరందరికి కూడా నివాస సౌకర్యం కల్పించాల్సినటువంటి బాధ్యత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుని ఈ పాలకులు నెరవేర్చాలి. ఇవాళ నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు చెప్పినట్లు గత ప్రభుత్వం సెంటు మాత్రమే ఇళ్ల స్థలాలకి నగరాల్లో ఇచ్చింది, పల్లెల్లో సెంటున్నర ఇచ్చింది. అదే గతంలో 3 సెంట్లు ఇస్తే అలాంటి పరిస్థితి అనేది ఉండేది. ఇవాళ అది లేదు. కాబట్టే మేము ప్రభుత్వాన్ని కోరేది, భారత కమ్యూనిస్ట్ పార్టీ కోరేది, అయ్యా పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇవ్వండి, పల్లె ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తే కొద్దిగా నివాసయోగ్యంగా ఉంటుందని చెప్పేసి కోరాం. గత ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఈ ప్రభుత్వం మేము తీరుస్తామని చెప్పేసి మేము 2 సెంట్లు ఇస్తాం, 3 సెంట్లు ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెబుతా ఉన్నాడు. ఆయన ఎన్నికలకు ముందు చెప్పాడు, ఎన్నికలైన తర్వాత ముఖ్యమంత్రిగా కూడా అధికారికంగా ప్రకటించాడు. ఆ హామీని నెరవేర్చమని, పేద ప్రజల గోడు వాళ్ళ యొక్క కోరికని నెరవేర్చమని చెప్పేసి కోరుతా ఉన్నాం. మేం కోరేది గొంతెమ్మ కోరిక కాదు. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని నెరవేర్చమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలానే ఈ ఇళ్ల నిర్మాణంలో ఉన్నటువంటి పరిస్థితిని 4 లక్షలు కాదు 5 లక్షలు ఇవ్వండి. ఇనుము పెరిగింది, ఇటుక పెరిగింది, ఇసుక పెరిగింది, సిమెంట్ పెరిగాయి. కాబట్టి 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆ ఇంటి నిర్మాణానికి తోడ్పడాలి. దీనివల్ల పేదవాడు ఇంటి నిర్మాణం చేసుకుంటే అప్పులు పాలు కావద్దని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఆ పరిస్థితి రానివ్వకుండా ఉండాలంటే మీరు 5 లక్షల రూపాయలు ఇవ్వండి. అలానే త్రాగునీరు, మంచినీరు, అలానే మురుగునీరు పారుదల, రోడ్లు, విద్యుత్తు ఇవన్నీ సౌకర్యాలను కల్పించి ప్రజలకి కావలసినటువంటి ఈ రాజ్యాంగ హక్కుని, ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున వచ్చినటువంటి అర్జీలని, వ్యక్తిగత అర్జీలని వారిని పరిశీలించి ఖచ్చితంగా అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజున జిల్లా అధికారిని, రాష్ట్ర అధికారుల్ని కోరుతా ఉన్నాం.